కృష్ణమ్మ శాంతించడంతో గుంటూరు, బాపట్ల జిల్లాలోని లంక గ్రామాలు ఇప్పుడిప్పుడే కాస్త తేరుకుంటున్నాయి. మూడు రోజులుగా నీటిలో బిక్కుబిక్కుమంటూ బతికిన ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే వరద ధాటికి పల్లపు ప్రాంతంలో ఇళ్లు పాడైపోవడంతో బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సర్వం కోల్పోయిన తమని ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుకుంటున్నారు.
ప్రకాశం బ్యారేజీ వద్ద వరద తగ్గడంతో దిగువ ప్రాంతాల ప్రజలకు కాస్త ఉపశమనం లభించింది. పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల రికార్డు స్థాయి వరద రావడం గుంటూరు, బాపట్ల జిల్లాల్లోని లంక గ్రామాలు చిగురుటాకులా వణికిపోయాయి. దాదాపు ఇరవై ఐదు లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రస్తుతం వరద తగ్గి తేరుకుంటున్న లంక గ్రామాల్లో ఇప్పుడు దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. రోడ్లన్నీ బురదమయమయ్యాయి. ఎటు చూసినా కూలిపోయిన పూరిళ్లు, విరిగిపడిన గోడలు దర్శనమిస్తున్నాయి. ట్రాక్టర్లు, బళ్లు తిరగబడిపోయాయి. ఇంట్లోని నిత్యావసరాలు, పుస్తకాలు పూర్తిగా తడిచిపోయాయి. దీంతో ప్రజలంతా ఇళ్లల్లోని బురద శుభ్రం చేసుకునే పనిలో ఉన్నారు. పంట పొలాల పరిస్థితి మరింత ఘోరంగా ఉంది. గుంటూరు జిల్లాలో ముప్పై ఒక్క వేల హెక్టార్ల వ్యవసాయ పంటలు, తొమ్మిది వేల హెక్టార్ల ఉద్యాన పంటలు దెబ్బతిన్నట్లు అధికారులు ప్రాథమికంగా తేల్చారు. బాపట్ల జిల్లాలో నాలుగు వేల హెక్టార్లలో ఉద్యానవన పంటలు, ముప్పై ఐదు వేల హెక్టార్లలో వ్యవసాయ పంటలు ముంపుబారిన పడినట్లు గుర్తించారు. పంటలపై పెట్టిన పెట్టుబడంతా బూడిదలో పోసిన పన్నీరైందని లంక గ్రామాల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు.
ఇంతవరకు ఎప్పుడు చూడలేం మేము. ఈ కాపు లోను కాడ తీసేయాలి గవర్నమెంట్. కాపు లోను కాపు లోను రుణ రుణమాఫీ పెట్టకపోతే చచ్చిపోతారు జనం. అంత ఇదైపోయిందండి. ఆహారం అయ్యి బాగానే అందిస్తున్నారు, పైన చంద్రబాబు గారు పంపిస్తున్నాడు, ఇక్కడ తింటున్నాము. కాకపోతే పశువులు కూడా కొట్టుకుపోయినాయి, ఇళ్ళు కొట్టుకుపోయినాయి, ఇల్లు పడిపోయినాయి అండి. కొంచెం ఆ పంట నష్టం కూడా సార దృష్టికి తీసుకెళ్ళి అది ఆ పని చేయమని కోరుకుంటున్నామండి.
ఈ పంటలు పోనీయి ఇక రాదు, ఇక అసలు ఏది ఆశ లేదు. పంటలు పచ్చ ఇంక నాలుగు రోజులు ఆగి చూడండి, ఏది రాదు.
పచ్చ కనిపిస్తుంది.
ఇప్పుడు ఉంటుంది. ఈ నీళ్లు పోవాలి, శుభ్రంగా పోతేనే అసలు ఏది ఆశ లేదు, ఇక బతకవు. ఏ పంట ఆశ లేదు ఇక ఇప్పుడండి. ఈ ఊరు మొత్తం ఒక్క పంట చేతికి రాదు. అది మా పరిస్థితి అట్టా ఉంది, బాధలుగా ఉండి ఏ ఇది లేదు, ఎటు పోతాకి లేదు.
మూడు రోజులు అడుక్కు తింటామే మేము, దీనికి పోవటానికి కూడా లేదు. ఇంకేం చేస్తాం, ఇంకా కట్టుగుడ్డలేనండి మిగిలింది. మా ఇంటి ఎంత లోతు వచ్చింది చూపిస్తా పదండి. రెండు వేల పదకొండులో వచ్చినా మాకు లెక్క అనిపించలే. అది దీపావళి అప్పుడు వచ్చింది. పడుకుంటానికి కూడా ఓ దూసుకుంటున్నా దోమలు. మా బాధ భగవంతుడికి ఎరుక. మరి ఇక ఇకంతా దైవ నిర్ణయం, ఇంకేముంది, కట్టుబట్టలేనండి మిగిలింది. ఇక నీళ్ళు పావు, ఈ మాత్రం పోవండి. దీనికి పోవడం సంక్రాంతి నెల వచ్చి చలికాలం వచ్చి చూసావా, అప్పుడు దాకా ఈ ఇటు కర్మ ఇంతే. నాకుంది ఎకరన్నర, ఎకరం అరవై ఐదు సెంటు. రూపాయి తింటే లేదు, ఇక అయిపోయింది మొత్తం. దొండ పందిరి కానీ, పసుపు కానీ, కంద కానీ, అరటి మొక్కలు కానీ మొత్తం తుడిచిపెట్టుకుపోయింది.
వరద నీరు ఉండడంతో మూడు రోజుల నుంచి దాతలు పడవల ద్వారా వెళ్లి ఆహారం అందించారు. ఇప్పుడు వరద తగ్గడంతో ట్రాక్టర్ల ద్వారా నేరుగా ప్రజల వద్దకు వెళ్లి నిత్యావసరాలు అందిస్తున్నారు. ఇంతటి బీభత్సాన్ని ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదని లంక గ్రామాల ప్రజలు చెబుతున్నారు. మూడు రోజుల నుంచి దోమలతో నరకయాతన అనుభవించామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము ఎంత వచ్చింది అనుకోలేదు, కానీ మా చేలు కానీ ఇల్లు కానీ ఏం దక్కలేదు. మేమైతే డాబాల మీదకు చేరాం ప్రాణాలు కాపాడుకుంటానికి. రెండు రోజులు ఉండామండి. మెరకెత్తిని పశువులు అవన్నీ ఏమన్నా కొంచెం మెరకల మీదకు తోలేము, కానీ మేమైతేనేమన్నా పిల్లల్ని పంపించి మేము ఉండం.
ఎక్కడ పంపించారు పిల్లల్ని?
పిల్లల్ని కట్ట అక్కడికి వెళ్ళారండి ఒకళ్ళిద్దరు. కదా మా వాళ్ళం గుడ్డు అవన్నీ మెరక మీద జారేసుకుని ఉన్నాం మేము. ఇంకా నీళ్లు కంద పసుపు ఏమి మినుము కానీ ఏం దక్కటానికి లేదండి మాకు. అసలు ప్రస్తుతానికి ఇప్పుడున్న పంటలు ఏం మా చేతికి రావు. చాలా పంటలు వేసుకున్నాం కానీ అసలు మొత్తం పోయినాయండి, సామాన్తో సహా కొట్టుకుపోయినాయి.
ఇంట్లో వస్తువులు ఏమైనా పాడైపోయినాయి? అక్కడే ఉండు.
అసలు ఏడ ఇంట్లో కూడా నీళ్ళు భయం వేసింది, ఇంట్లో కొత్త అని అంత భయం వేసింది. ఓడి అసలు ఉండలేకపోయి ఇంటి పక్క చుట్టూరు వచ్చేసింది. బయటకంటే ఇంత రోజు మగవాళ్ళు చేర్చారు, సంకలు వేసుకుని వెళ్ళారు. పొలాలంటే పసుపు అట్లు కంద అన్ని చాలా మీదే పెట్టేసాం, డబ్బులు అన్నీ ఉండేయాల.